హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. కార్యక్రమానికి హాజరైన కోడుమూరు ఎమ్మెల్యేకు స్థానిక నేతలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామ రెవెన్యూ పరిధిలోని భూ సమస్యలను బాధితుల నుండి ఎమ్మెల్యే దస్తగిరి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. స్వయంగా ప్రజల నుండి సమస్యలకు సంబంధించిన వినతులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ భాగ్యరత్న, స్థానిక నేతలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. కోడుమూరు పట్టణంలోని ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీవాసులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, నియోజకవర్గంలోని పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందించిన సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణ, మండల కార్యదర్శి రాజు మరియు ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి శేష్ కుమార్ మరియు కాలనీవాసులు.
విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, అది పేదలకు కొంచెం భారం అవుతుంది. అలాగే ఇంకోటి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ప్రాంతంలో అన్ని చోట్ల కూడా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి కూలీలకు పనులు కల్పించాలా, వాళ్ళకి సరిపడే వేతనం ఇవ్వాలని చెప్పి.
కానీ పొలాలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు బాగుంటుందని రైతులకి ప్రతి ఒక్కరికి సవినయంగా వేడుకుంటున్నాను. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అవకతవకలకు పాల్పడకుండా ఉండే అందుకే ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేశారు. గత గవర్నమెంట్లో ఎవరైనా మాట వినకుంటే 22A అని చెప్పేసి ఈ యొక్క దీని ద్వారా ఎండోమెంట్ ల్యాండ్ కింద, అలాగే డాటెడ్ ల్యాండ్ కింద పెట్టేసి ప్రతి ఒక్కరిని చాలా ఇబ్బందులకు గురి చేసిన మాట మాత్రం వాస్తవం. మాకన్నా మీకు ఎక్కువ బాగా తెలిసి ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.